Hi friends, welcome back to our channel ismart shreshma sri. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి ఏంటి, FHR. బేబీ యొక్క FHR అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత బేబీ FHR అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఒకవేళ లేట్గా వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఎర్లీగా వస్తే ఎంత ఉండాలి, లేట్గా వస్తే ఎంత ఉండాలి బేబీ FHR అనేది. అంతేకాకుండా రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి ఎలా తెలుసుకోవచ్చు, వీళ్ళ మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే రెగ్యులర్ పీరియడ్స్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మంత్ ఫస్ట్కి కనుక మనకి పీరియడ్ వస్తే ఈ మంత్ ఫస్ట్కి మనకు పీరియడ్ అనేది మిస్ అయిపోయింది. సో మనం ఏం చేయొచ్చు, వెంటనే యూరిన్ టెస్ట్ చేసుకుంటే యూరిన్ టెస్ట్ ద్వారా మనకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మేషన్ అనేది అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ ఉంటుంది కాబట్టి ఓవల్యూషన్ కరెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా లోపల జరిగే ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనకి యూరిన్ టెస్ట్ చేసుకోవడం ద్వారా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనేది ఫోర్త్ వీక్లోనే తెలుసుకోవచ్చు, సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళు ఎప్పుడు తెలుసుకోవచ్చు అంటే మనకి లాస్ట్ మంత్ ఫస్ట్కి వస్తే ఈ మంత్ ఫస్ట్ తర్వాత నెక్స్ట్ 10 డేస్ వరకు కంపల్సరీగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంటే 1 మంత్ 30 డేస్కి మనకి పీరియడ్ సైకిల్ ఉందనుకోండి, 40 డేస్కి అలా మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే కనుక ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే డాక్టర్ని కనుక కన్సల్ట్ చేస్తే వాళ్ళు వెజైనా ద్వారా ఒక స్కాన్ అనేది రిఫర్ చేస్తారు. సో ఆ స్కాన్ ద్వారా మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మరి రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ టైం డాక్టర్ని విజిట్ చేసినట్లయితే వాళ్ళు ఆ స్కాన్లో ఏమేమి డీటెయిల్స్ అని చూడొచ్చు అని చూసుకున్నట్లయితే కనుక కొంతమందికి 5th వీక్లోనే బేబీ FHR అనేది వస్తూ ఉంటుంది. అది ఓన్లీ ఒక 50% ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి మాత్రమే బేబీ యొక్క FHR అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి లోపల ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఇన్ టైంలో జరుగుతుంది కాబట్టి 50% పీపుల్స్కి మాత్రమే ప్రెగ్నెన్సీలో FHR వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ FHR అనేది వచ్చినప్పుడు బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే కనుక మనకి 5th వీక్లో చూసుకున్నట్లయితే మన బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది 100కి బిలో ఉంటుంది. అలాగే 6th వీక్లో చూసుకున్నట్లయితే 100 నుంచి 120 వరకు మనం ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. సో 8th week, కొంతమందికి 8th వీక్లో కూడా హార్ట్ రేట్ అనేది రాలేదు. అంతేకాకుండా బిలో 100 కనుక ఉన్నట్లయితే అది కంపల్సరిగా మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. కొంతమందికి FHR వస్తుంది కానీ 100కి బిలో ఉంటే ఆ బేబీ అబ్నార్మల్గా ఉండే అవకాశాలు ఉండడం వలన మనకి మిస్క్యారేజ్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ లోపల బేబీ అబ్నార్మల్గా ఉంటే కూడా ప్రెగ్నెన్సీ అనేది వాటంతట అవే మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
సో ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళ గురించి తెలుసుకున్నట్లయితే వాళ్ళకి ఫస్ట్ స్కాన్ రిఫర్ చేసినప్పుడు అంటే రెగ్యులర్ పీరియడ్స్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి దాదాపుగా ఒక 10 డేస్ వరకు మనం డిఫరెన్స్ అనేది ఈజీగా చూడొచ్చు అన్నమాట. సో అంతేకాకుండా లోపల ప్రాసెస్ అనేది కూడా 1 వీక్ వరకు లేట్గానే జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి బేబీ హార్ట్ రేట్ అనేది 6th week నుంచి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే లోపల గెస్టేషనల్ సాక్, యోక్ సాక్, అలాగే ఫిటల్ పోల్ ఫామ్ అయిన తర్వాత FHR అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా అనేది స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైతే వెజైనా నుంచి కాకుండా పొట్ట పై నుంచి స్కాన్ చేసినట్లయితే మనం ఇంకొక 1 వీక్ వరకు ఆగొచ్చు. అంటే 7th వీక్లో రావాల్సిన రిజల్ట్ అంతా 8th week వరకు వెయిట్ చేసి తెలుసుకోవచ్చు అన్నమాట. సో మరి కొంతమందికి బేబీ FHR అని కనబడదు, ఫిటల్ పోల్ ఉంటుంది, యోక్ సాక్ ఉంటుంది, జెస్టేషనల్ సాక్ ఉంటుంది, CRL ఉంటుంది, కానీ FHR కనిపించదు. దానికి రీజన్ ఏంటి అని చూసుకున్నట్లయితే CRL అంటాం కదా, క్రౌన్ రంప్ లెంత్ అనేది. నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, కావాలంటే నా వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. CRL అనేది 7 mm కంటే తక్కువ ఉంటే బేబీ FHR అనేది కరెక్ట్గా ఉండదు. అంతేకాకుండా జెస్టేషనల్ సాక్ అనేది 2.5 mm ఉన్నా కూడా కొంతమందికి FHR కనిపించదు. లోప 2.5 mm కంటే తక్కువ ఉంటే కూడా ఫిటల్ పోల్ అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి అప్పుడు FHR కూడా కనిపించదు. ఈ యోక్ సాక్ ఉంటుంది కదా, ఈ యోక్ సాక్ ఏదైతే ఉంటుందో లోపల నీట్గా ప్లెయిన్గా కనిపించాలి మనం స్కాన్ చేసినప్పుడు. అలా నీట్గా లేకుండా అంత డాట్స్ డాట్స్గా ఉండడము, కొంచెము చూసినప్పుడు నీట్గా కనిపించకుండా వెరైటీగా కనిపించినట్లయితే, అంతేకాకుండా పెద్దగా ఉండడం వలన ఈ ఫిటల్ పోల్ అనేది కనిపించకపోవడం వలన మనకి బేబీ FHR అనేది కనిపించదు. అంతేకాకుండా కొంతమందికి 5th వీక్లో, 6th వీక్లో, 7th వీక్లో ఫస్ట్ స్కాన్కి వెళ్ళినప్పుడు బేబీ హార్ట్ రేట్ అనేది చూపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు స్కాన్ రిఫర్ చేసినప్పుడు ఆ స్కాన్లో మనకి బేబీ FHR అనేది చాలా తక్కువగా రావడము లేదా మొత్తానికే ఫిటల్ పోల్లో FHR అనేది కనిపించకపోవడం జరిగినట్లయితే కనుక కంపల్సరీగా మనకి అబార్షన్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకు అంటే ఫస్ట్ స్కానింగ్లో FHR వచ్చి నెక్స్ట్ స్కానింగ్లో FHR కనుక రాకపోయినట్లే ఆ బేబీ లోపల బేబీ అనేది లేనట్టుగానే, కాబట్టి డాక్టర్స్ ఇలాంటి టైంలో అబార్షన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. Thank you for watching.